కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం మొరసనపల్లి గ్రామ పంచాయతీ వైసీపీ సర్పంచ్ జగదీష్ సతీమణి నీలా జగదీష్ తన నివాసంలో తాను ఎమ్మెల్యే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని పత్రికా ముఖంగా పంచుకున్నారు. నాకు వైసీపీ ప్రభుత్వం అన్నా జగన్మోహన్ రెడ్డి అన్నా మాకు గౌరవం అని, కింద స్థాయి నాయకుల వల్లనే మేము నష్టపోయామని, వాళ్ళ అరాచకాలు అవినీతి అక్రమాలకు అడ్డు అదుపు లేకుండా పోయాయని, మా భర్త సర్పంచ్ కావటానికి ఆర్మీ ఉద్యోగానికి రాజీనామా చేశారని, ఈ పంచాయతీ టీడీపీకి కంచుకోటాని, అలాంటిది ప్రజల మన్ననతో సర్పంచ్గా గెలుపొందామని, మేము నీతి నిజాయితీతో ప్రజలకు సేవ చేస్తున్నామని, ఆ మంచితనాన్ని అదునుగా చూసి మమ్మల్ని మా భూముల్ని కూడా కబ్జాకు పాల్పడుతున్నారని ప్రశ్నిస్తే బెదిరింపులు వస్తున్నాయని, రూలింగ్ పార్టీలో సర్పంచ్ స్థానంలో ఉండే మాకే ఇంత అవమానం సహించలేకపోతున్నామని అన్నారు. సాధారణ ప్రజానీకానికి రక్షణే లేదని, నేను బెదరనని, మాది జవాన్ కుటుంబం అని తెగించి పోరాడతానన్నారు. తండ్రి గారిది వైద్య వృత్తి అని, చిన్నప్పటి నుంచి ఏదో ఒకటి పేదలకు మేలు చేయాలనే తపన నాకుండేదని, అందుకని నేను ఉన్నతమైన ఆలోచనతో నేను రాజకీయాలకు రావాలని కోరుకున్నానని చెప్పారు. టీడీపీ ప్రభుత్వం కూడా కుప్పం అభివృద్ధికి తోడ్పడలేదని, ఏవైనా రెండు కంపెనీలు చంద్రబాబు తెచ్చుంటే ప్రజలు బెంగళూరుకి ఉద్యోగాలకు వెళ్లేవారు కాదని, కాబట్టి ప్రజలు నన్ను నమ్మి నాకు ఓటు వేసి గెలిపిస్తే ప్రజలకి గుర్తుండిపోయే అభివృద్ధి చేసి చూపెడతానని, మహిళలు తలుచుకుంటే వారికి ఏది అసాధ్యం కాదని, కుప్పం ప్రజలు దీవెనలు నాకు కావాలని, మీలో ఒక్కగారొక్కరిని నన్ను ఆదరిస్తే మీ రుణం తీర్చుకుంటానని నీలా జగదీష్ సంతృప్తిని వ్యక్తపరిచారు.
బాధ ఏమంటే ఇది ఒక సీఎం కాన్స్టిట్యుయెన్సీ అయింది, ఇది ఏ డెవలప్మెంట్ కాలేదే. మనం ఇన్ని ఏండ్లుగా ఆయన గెలిపించుకొని వస్తా ఉన్నాం కదా, ఆయన కుప్పం పట్ల చూపించిన ఒక ఇది ఏమి, ఒక రోడ్లు వేపించినారు, ఓకే ఫైన్, కంపెనీలు ఎందుకు తేలేకపోయారు? ఈరోజు మన కుప్పంలో చాలా మంది చదువుకున్న విద్యార్థులు వేరే రాష్ట్రంలో వెళ్ళి పని చేసుకుంటా ఉన్నారు. ఎందుకు అట్లా చేసుకోవాల్సి వస్తుంది? ఒక సీఎం అనుకుంటే ఎన్నో చేసిండొచ్చు, 2 కంపెనీలు ఎంఎన్సీ కంపెనీలు తెచ్చి పెట్టిండొచ్చు, ఎందుకు తేలేకపోయారు? ఉపాధి ఎందుకు తేలేకపోయారు? ఈ రోజు కూడా పొద్దున్నే నేను ఎన్నోసార్లు పుష్పల్ ట్రైన్లో నేను ట్రావెల్ చేసినాను. ఆడోళ్ళు పాపం లేసి పడి పిల్లోళ్ళని వదిలేసి బెంగళూరుకి వెళ్ళి జాబ్ చేసి మళ్ళీ ఇంటికి వచ్చేలోపు 10-11 అవుతుంది. వాళ్ళు ఇంటికి వచ్చే వరకు నేను వాళ్ళని కూడా కనుక్కో ఉన్నాను నేను, అమ్మ మీ లైఫ్ స్టైల్ ఎట్లుంది, పొద్దున్న 6 గంటల ట్రైన్కి ఎక్కుతారు కదా, బెంగళూరుకి వెళ్తారు, మళ్ళీ మీరు పిల్లోళ్ళు ఎవరు చూసుకుంటారంటే, అక్క మా బాధ మేము చెప్పుకోలేంది, ఎవరు చెప్పుకోవాలా, మాకు ఇక్కడ కుప్పంలోనే ఉండింటే మేము చేసుకొని మేము ఇక్కడ మా పిల్లోళ్ళతో పాటు బాగుండేవాళ్ళు. ఇంటికి పోయే వాళ్ళకు ఇంటికి పోయేదాకా వాళ్ళ ప్రాణం వాళ్ళ చేతుల్లో గుప్పెట్లో ఉంటుందంట. ఆడోళ్ళు ఆలోచించండి. సో ఇది చూసే చలించి నా వల్ల ఈ అరాచకాన్ని చూసి ఇప్పుడు నా ఫ్యామిలీలోనే, నా వైసీపీ ఫ్యామిలీలోనే ఇన్ని అరాచకాలు జరుగుతూ ఉంది. ఇప్పుడు వాళ్ళు నిర్భయంగా అంటా ఉన్నారు, మా వైఎస్ఆర్సీపీ చోటా నాయకులే అంటా ఉన్నారు, అప్పుడు టీడీపీ హయాంలో టీడీపీ వాళ్ళు చేసిరి, ఇప్పుడు మేం చేస్తే తప్పేముంది, మీరు మీరు తప్పులు చేసుకోపోతా ఉండి ఇక్కడ బలైపోతా ఉండేది ఎవరు? ప్రజలు. నేను ప్రజల గురించి ఆలోచిస్తా ఉన్నానే కానీ టీడీపీనా వైసీపీనా నేను ఆలోచించలేదు. మన సేవ ఎంతవరకు ఉండాలా? ప్రజాసేవ, జనసేవయే జనార్దన సేవ అంటారు. నేను ఈశ్వరుని నమ్ముకో ఉన్నాను, నేను ధర్మాన్ని పాటిస్తాను, ఎవడొచ్చినా నేనేం భయపడేదాన్ని కాదు. రాని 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 వాళ్ళు ఏం చేసినారో తప్పులు వాళ్ళు రియలైజ్ కానీ ఆ తర్వాత ఆలోచిద్దాం నెక్స్ట్ ఏమైంది.
ఈ అవకాశం మిమ్మల్ని ఉత్తేజపరిచేలా ఉందా స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్యే?
ఉత్తేజపరుస్తుందా అనే దానికన్నా వెనుక నుంచి నన్ను భయభ్రాంతులకి గురి చేసే వాళ్ళు ఎక్కువైపోతూ ఉన్నారు. It's not my inspiration. ఇదేమో ఇన్స్పిరేషన్, ఎవరినో చూసి ఇన్స్పిరేషన్ కాదు. ఇప్పుడు నేను పై పోటీకి వెళ్తా ఉండేది చంద్రబాబు నాయుడు గారిని ఢీ కొట్టేదానికి. It's not so easy. ఆయన ఒక పెద్ద బండరాయన, ఆయన నేను ఎలా ఢీ కొట్టగలను? నా కెపాసిటీ నాకు తెలుసు. I'm not financially strength. నాకేమంటే మనోధైర్యం ఉంది అంతే. ఆ ధైర్యం తప్పితే I'm not fit for anything. I one education, education ఉంది, తెగింపు ఉంది, మనోధైర్యం ఉంది. ఈ మూడే నా బలాలు, మా నాయన నేర్పిన విద్య. దీన్ని పట్టుకొని నేను ముందుకెళ్తా ఉన్నాను. ఎందుకంటే జనాలు నన్ను ఆదరిస్తారనే ఒక నమ్మకం. ఆ నమ్మకంతో నన్ను ఓట్లేసి గెలిపిస్తే జీవితాంతం వాళ్ళకి రుణపడి ఉంటాను. వాళ్ళకి ఏ సమస్య వచ్చినా నా సమస్య అని నేను ఫేస్ చేస్తాను. వాళ్ళు నాపై నమ్మకం పెట్టి ఓటేస్తే మటుకు వాళ్ళకి ఏం చేయాలా అనేది, అభివృద్ధి అనేది ఏమో అనేది ఒక సంవత్సరంలోనే నేను చూపిస్తాను. నేను మాట చెప్పేదాన్ని కాదు, మాట ఇచ్చిన తర్వాత అని చేసి చూపించేదాన్ని. ఇప్పుడే ఆల్రెడీ మా పంచాయతీకి కుప్పం అందరికీ తెలిసింది ఈ లేడీ అంటే ఏమైంది. అఫ్ కోర్స్ వాళ్ళు గెలిపిస్తే పోతా, లేకపోతే నాకు జాబ్ ఉంది, ఫ్యామిలీ ఉంది, చూసుకొని ఉంటాను అంతే.
సర్వే జన సుఖినో భవంతు అంటారు.
సర్వే జన అందరూ బాగుండాలా, అందులో నేను ఉండాలా అనుకునేదాన్ని నేను. సో ఫస్ట్ నా ఫ్యామిలీ బాగుంటేనే ఊరు బాగుంటుంది. నేను ఇప్పుడు కూడా మా ఆయన ఇక్కడ గ్రామంలో వదిలేసి నా ఫ్యామిలీని చూసుకుంటూ ఇక్కడ అక్కడ రెండు చోట్ల నేను మేనేజ్ చేస్తా ఉన్నానంటే ఫ్యామిలీ బాగుండాలి. ఫ్యామిలీ బాగుంటేనే మనం ఇంకొకరికి మనం సహాయం చేసేవాళ్ళు అవుతాం. ఇప్పుడు నేను బాగుంటేనే, ఫైనాన్షియల్గా ఏదో కొద్దిగా ఉంటేనే, అమ్మ నాకు ఇట్లా బాధ ఉంది అంటేనే నేను వాళ్ళకి హెల్ప్ చేయగలుగుతాను. ఈ రోజు నేను జాబ్ వదిలేసినానంటే ఇక్కడ మా ఆయనకి సోర్స్ లేదు, ఆయన ఇంకొకరు నోరు కొట్టి సంపాదన చేసే ఒక టాలెంట్ లేదు. ఇక్కడ జరుగుతూ ఉండేది అదే, సర్పంచ్గా ఉండారు, ఆయన అడ్డు పెట్టుకొని చేసేవాళ్ళు చేస్తూ ఉండారు, ఈయన అక్కడ డమ్మీ పీస్ లాగా ఉండాడు. ఎందుకు ఇట్లా, ఎందుకు ఆయన అట్లా వాడుకుంటా ఉండారు నాకు అర్థం కాలేదు. ఈ ధోరణి, ఈ అవినీతిని చూసే నా వల్ల చూసి ఓర్చుకోలేకపోయి నేను ముందుకు వచ్చినాను. నేను వచ్చి క్వశ్చన్ చేసిన దానికి తీసి వాళ్ళు బయట పెట్టి నా పైన బూతులు పెట్టి రాని దాన్ని అప్పుడే స్టాప్ చేసింటే దానికి ఒక పరిష్కారం దొరికేది. వాళ్ళు దానికి పరిష్కారం చూపిలే. ఇంతవరకు పెద్ద ఆయన కానీ మన భరత్ కానీ ఆ బూతులు పోస్టులు పెట్టినని పిలిచి నా ముందు పిలిచి అడిగింటే నేను కాంప్రమైజ్ అయిండేదాన్ని. దానికి ఎవరు రియాక్ట్ కాలేదు. అట్లాంటప్పుడు నేనేం చేయాలా? ఆ న్యాయం నేనే దక్కించుకుంటాను, ప్రజల ముందు చూపిస్తాను అంతే. సో
Thank you, ధన్యవాదాలు నీలా జగదీష్ గారికి.
నమస్తే.
మేడం, మీ గురించి నాలుగు విషయాలు పత్రికా ముఖంగా తెలియజేయాలని మా యొక్క విన్నపం. మేడం, మీ యొక్క పుట్టినటువంటి ఊరు, అదేవిధంగా మెట్టినటువంటి ఊరు ఎక్కడ, మీ యొక్క విద్యార్హతలు ఏంటి, మీ కుటుంబ నేపథ్యం గురించి నాలుగు విషయాలు చెప్పండి.
ఓకే.
నాది పుట్టిల్లు వచ్చి మఠం శాంతంపల్లి, నాయన పేరు గోవింద్ స్వామి. మెట్టిల్లు వచ్చి మరసనపల్లి, వైఎస్ఆర్సీపీ సర్పంచ్ జగదీష్ భార్య, ఎక్స్ ఆర్మీ. సో నేను ఎంఏ పాలిటిక్స్ చదువుకున్నా. ఏదో టెక్నికల్ కోర్స్ వల్ల ఒక ఎంఎన్సీ కంపెనీలో సాఫ్ట్వేర్లో పనిచేస్తూ ఉన్నాను. సో ఇప్పుడు బెంగళూరులో పిల్లోడి కోసం అని అక్కడ ఉంటా, ఇక్కడ ఉంటా, రెండు చోట్ల మేనేజ్ చేసుకుంటూ వెళ్తా ఉన్నాను.
మీ అంబిషన్ అంటే మీ యొక్క లక్ష్యము, అదేవిధంగా మీ యొక్క కల మీ జీవితంలో ఏంటి మేడం?
సో ఇప్పటి వరకు ఒక అంబిషన్ అంటే చాలా ఉండేది. చిన్నప్పుడు నేనేదో ఐపీఎస్ కావాలా, ఐఏఎస్ కావాలా అనుకునేదాన్ని. కానీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల నా అసలేమి, నా గోల్స్ ఏమి రీచ్ కాలేకపోయాను. కానీ ఒకే ఒక అంబిషన్ ఏమంటే పేదలకు సహాయం చేయాలా, ప్రజలకు మంచి చేయాలా అనేది చిన్నప్పటి నుంచి నాకు ఉండేది. ఒక అడ్మినిస్ట్రేటివ్, ఒక సోషల్ సర్వీస్లో నేను కొనసాగాలనే దానికి కారణం కూడా నేను ఐఏఎస్, ఐపీఎస్ కావాలనేదే కారణం. కాబట్టి మా ఆయన ఒక మిలిటరీ ఆయన, ఒక సోల్జర్గా పనిచేసేవాడు. ఆయన పెళ్లి చేసుకుంటే తర్వాత ఆయన వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని వచ్చాడు నా బలవంతాన్ని బట్టే. ఆయన ఒక మాట అన్నాడు, ఏమంటే నేను ఇన్ని సంవత్సరాలు నేను దేశాని కోసం సేవ చేస్తే నా గ్రామానికి ఏదన్నా నేను సేవ చేయాలా అంటే ఆ ఒక మైండ్ సెట్లోనే నేను ఆయన్ని ఇక్కడ పంపించడం జరిగింది. అక్కడ పిల్లోడిని బాధ్యత నేను తీసుకొని ఆయన గ్రామానికి ఏదో మంచి చేయాలనే ఒక ఉద్దేశంతోనే, సదుద్దేశంతోనే ఆయన ఇక్కడ పంపించి సర్పంచం చేసుకొని ఆయన ఇక్కడే ఉంటున్నాడు ప్రజల కోసం అని. నేను అక్కడ పిల్లోళ్ళు ఎడ్యుకేషన్ కాబట్టి అక్కడ నేను పిల్లోళ్ళని చూసుకుంటూ నా జాబ్ కొనసాగిస్తూ ఉంటాను.
రాజకీయాలకే రావాల్సినటువంటి కారణం సేవ అంటే స్వచ్ఛంద సంస్థలు కూడా కొన్ని పెట్టి మీరు చేయొచ్చు కదా మేడం? కానీ
నిజమే. ఏమంటే ఇప్పుడు రాజకీయాలంటే మా ఆయనకి రాజకీయాలంటే తెలీదు. ఆయన ఎప్పుడున్నా బార్డర్లో గన్ను పట్టుకొని ఉండేవాడు. ఆయన అనుకునే బార్డర్లో ఉన్నట్టుగానే ఇక్కడ ఉంటుంది. మన గ్రామంలో అంత స్వచ్ఛమైన పీపుల్ అంటే జనాలు ఉంటారు. జనాల గురించి ఇక్కడ నేను మాట్లాడేదానికన్నా రాజకీయంలో ఉండే నాయకుల గురించి మాట్లాడేదానికి ఎక్కువ ఇష్టపడతాను. ఏంటంటే ఈ స్వచ్ఛంద సేవలు చాలా ఉన్నాయి, అంటే ఎన్జిఓ, నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్ చాలా ఉన్నాయి. అక్కడ కూడా చేయొచ్చు. నేను అదే చేస్తూ ఉన్నాను. నేను బెంగళూరులో కూడా నా వంతు నా సహాయం 25% నేను ఎప్పుడు పిల్లోళ్ళకి ఎడ్యుకేషన్కి, పేద పిల్లోళ్ళ చదువు కోసమని నేను కాంట్రిబ్యూట్ చేసేదాన్ని అక్కడ కూడా. ఇక్కడ కూడా నా వంతు సహాయం నేను మీ పబ్లిక్ నేను చెప్పుకోకపోయినా నా గ్రామస్తుల్లో ఉండే పేద ప్రజలకి, మళ్ళీ ఎవరన్నా కాయలు పడి వాళ్ళ వల్ల I mean కరెక్ట్గా హెల్త్ పర్పస్గా కానీ వాళ్ళు వాళ్ళ ఆరోగ్యం చూసుకోపోయినప్పుడు వాళ్ళ కుటుంబ దీనికోసం కూడా నేను హెల్ప్ చేసేదన్నమాట. అది వాళ్ళు ఇప్పుడు కూడా మా పార్టీ నాయకులు అంటారు, మీరేం హెల్ప్ చేపించిండారో చేసిండారో ప్రజలకు చూపించండి అని. కొంతమంది పబ్లిసిటీ కోసం చూపించుకుంటారు. నేను పబ్లిసిటీ కోసం నేను చూపించుకునేదాన్ని కాదు. నా ఒక సాటిస్ఫాక్షన్ కోసం నేను హెల్ప్ చేస్తాను ప్రజలకి. దాన్ని ఇంకొకరిని చూపించి ఇంప్రెస్ చేయాల్సిన అవసరం నాకు లేదు.
రాజకీయాల్లో మీకు ఆదర్శ నాయకులు ఎవరైనా ఉండారా?
నేను రాజకీయాలంటూ నేను ఎప్పుడూ పోలేదు. కానీ ఏమంటే అక్కడ నేను బెంగళూరులో కూడా చాలామంది పనులు చూసి ఇంప్రెస్ అయ్యి, ఎగ్జాంపుల్ బసవరాజన్ గారు అనుకోండి, ఆయన చూసి ఇంప్రెస్ అయ్యాను. మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారు, మళ్ళీ మన చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళు నాకు ఆదర్శవంతమైన నాయకులు అనమాట. సో
నెక్స్ట్, స్వతంత్ర సమరయోధుల్లో మీకు నచ్చిన నాయకుడు ఎవరైనా ఉన్నారా?
భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, చాలామంది ఉండారు. మన స్వతంత్రం కోసం పోరాడి ప్రాణాలు ఇచ్చినట్లు వాళ్ళు చాలామంది ఉండారు. దానికోసమనే నేను ఒక ఎంఎన్సీలో సాఫ్ట్వేర్గా పనిచేస్తా ఉన్నా కూడా ఒక యూత్ని, ఒక ఆర్మీ పర్సన్ని ఎందుకు ఎంచుకున్నానంటే దీనికోసమని. దేశం కోసం పోరాడాలా, జనం కోసం మనం సేవ చేయాలా, ఏదో ఒక వంతు మనం పుట్టినాం కాబట్టి ఏదో ఒకటి సాధించాలి. మనం పుట్టేది జీవించేది కాదు ఇంపార్టెంట్, చచ్చిన తర్వాత కూడా జనాలు మనల్ని తెలుసుకోవాలి, అది ఇంపార్టెంట్ అనమాట నాకు. దానికోసమనే మా ఆయన్ని ఇక్కడ పంపించడం జరిగింది.